అడవి పందుల బెడద నుండి రక్షణ కోసం పంట పొలానికి అమర్చిన విద్యుత్ వైర్ తగిలి యువకుడు మృతి చెందిన ఘటన నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో చోటు చేసుకుంది. బీర్నంది గ్రామానికి పని నిమిత్తం వచ్చిన గజానంద్ గ్రామ శివార్లో చేపలు పట్టడానికి వెళ్లి తిరిగి వస్తుండగా పొలం చుట్టూ అమర్చిన విద్యుత్ వైర్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు బీర్నంది గ్రామ శివారులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక గజానంద్, వయసు ముప్పై సంవత్సరాలు, ఆదివాసి, అతను చేపలు పడటానికని వెళ్ళి ఇంటికి తిరిగి వస్తున్న క్రమంలో పొలంలో అడవి పందుల కోసం వేసిన వైరు తగిలి అతను అక్కడికక్కడికే చనిపోయిండు. దీని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. ఈ రైతులకు మరియు ఇతరులకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ పొలాల కోసము అడవి పందుల పేరు మీద చాలామంది చుట్టుపక్కల ఈ జేవైర్ని అమర్చి కరెంట్ తీగలకు, హై వోల్టేజ్ తీగలకు అమర్చడం వల్ల చాలామంది చనిపోతున్నారు. మనకు ఈ వన్ వీక్ బిఫోరే మనకు ఒకటి పెంబిలో కూడా అదే ఇన్సిడెంట్ అయ్యి అక్కడ కూడా ఒక అతను చనిపోవడం జరిగింది. ఈ ఎందుకంటే పబ్లిక్ తిరిగే ప్లేసులు ఇవన్నీ కూడా రోడ్డుకు దగ్గరలో ఉన్నాయి ఇక్కడ, కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటివి చేయొద్దు. జిల్లా ఎస్పీ గారు శ్రీ డాక్టర్ జానకి షర్మిల మేడం గారు కూడా ఇంతకుముందు కూడా హెచ్చరించడం జరిగింది. ఇట్లా ఎవరైనా పెడితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇది ఒక three not four part two అంటే one one not five B N S S సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇది ఒక హత్య కేసుతో సమానం. కాబట్టి ఎవరు కూడా ఇది తెలిసి చేస్తున్నారు అందరు. చాలామంది కూడా చాలా చిన్న చిన్న ఒక దాని మీద కాపలా ఉంచుకుంటే పోయేదానికి దీనికి కరెంటు విద్యుత్ పెట్టేసి ప్రాణాలు ఇంకా మనుషులే కాకుండా చాలా పశువులు వాటి వీటి కూడా చాలా మంది చనిపోతున్నట్టు నోటీసులోకి వస్తున్నది. కాబట్టి ఇట్లా పెట్టే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరు కూడా పెట్టవద్దు. ఈ వైర్లు కరెంటు తీగలు పెట్టేసి.